దేవసన్ నన్ను ప్రేమించిందా సోప్రో ఏం చెప్పాలి రాజమాత ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ వెరీ సారీ దేవసన్ నన్ను ప్రేమించిందట నాకు ఇచ్చి పెళ్లి చేసి ఏం నా కట్టు బానేసిన తొమ్మిది నెలల్లో నీ చేతిలో పెడతాను సరేనా తల మీద ఏకలేవు కానీ నీకు దేవసేన కావాలా నోరు మూసుకుని తల మీద నూనె రాసుకో రాజమాత గుండు బై రెండు నువ్వు నోరు మూసుకొని ఉండు చూసి మీ బాహుబలి ఐ గివ్ మాట టు బలా